మన డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా మా మాట విని దయచేసి ఇళ్లలో నుంచి బయటికి రావాలి. ఇంకా ఈ వాగు పెరిగే అవకాశం ఉంది. ఇంకా 4-5 అడుగులు పెరిగిద్దని సమాచారం. ఎవరు కూడా ఇళ్లలో ఉండొద్దు, దయచేసి సహకరించండి. మేము బయట భోజనాలు, షెల్టర్ అన్ని ఏర్పాటు చేసాం. అందరూ కూడా దయచేసి సహకరించి ప్లీజ్ అందరూ బయటికి రావాలి. ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి అర్థం చేసుకోండి.
khammam జిల్లా కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ 13, 14, 15లో పరిస్థితి. ఇక్కడ సుమారు 6 అడుగుల నీళ్లు పైన ఆ బజార్లో ప్రవహిస్తున్నాయి. కావున ఇక్కడ స్థానిక కార్పొరేటర్ తెలియజేసేది ఏంటంటే జేసీబీలతో ప్రజల్ని బయటకు తరలించాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి సహకరించండి. ఇళ్ల ముందు కార్లు పార్కు చేసిన కార్లు వెళ్ళిపోతున్నాయి, సహకరించండి.
అమ్మా చెప్పు.
అమ్మ జాగ్రత్త, ఏ బాబు జాగ్రత్త,
చిన్న బాబు
చిన్న బాబు వాటర్ ఎక్కువ వస్తున్నాయి.
స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు.
శివ గారు, తోటకూరు శివ గారు జాగ్రత్త, గేట్ పట్టుకో.
గేటు పట్టుకో, గేటు పట్టుకో.
రైట్ రైట్ రైట్, ఓకే.
జాగ్రత్త అమ్మా, నువ్వు జాగ్రత్త.
అమ్మ అమ్మ ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఉండాలి, ఆగమ్మా.
అమ్మాయి భయపడుతుంది, ఆగు. ఇంకొక నలుగురు రాని, నీళ్ళు తోసేస్తున్నా, భయపడుతున్నారు.
నీళ్లు బాగా నడుతున్నాయి. శివగారు జాగ్రత్త,
అసలు మామూలు తోపుడు అవుతుందన్నా,
తోస్తున్నాయి.
అసలు మనిషి ముందుకే కదలట్లే.
అడుగైనా ఇట్లే
ఈత మీద పోతగా నేను అడిగి ఫోన్ పట్టుకోండి, ఫోన్ పట్టుకో,
ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో. ఈత మీద పోవాల్సింది.
ఇంకేమన్నాడా? మేము నలుగురు ఉంటాం అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, నీకేం కాదు, నీకేం బాధలేదు, నిలబడు, వంగొద్దు నువ్వు, ఎందుకంటే హైట్ తక్కువ ఉన్నా కాబట్టి వంగొద్దు.
ధైర్యం ఏం కాదు. మీ వాడిని పైకి పంపించిన వాళ్ళే.
నాడు దోస్తున్నారు.
ఒక్కసారి ఏం లేదు, చూస్తూ చూస్తూ ప్రమాదాలు ఒకసారి.
నలుగురు వస్తున్నాను. కవిరాజ్ నగర్ 14లో ఉన్న పరిస్థితి ఇది.
ఏ కాలు ఉందా
చూస్తూ గుంజుకో గుంజుకో.
నీకు? కొద్దిగా ఈత వస్తా?
హైడ్రా హైడ్రా సతీష్ అన్న, హైడ్రా సతీష్ అన్న, హైడ్రా హైడ్రా.
హైదరాబాద్ సతీష్ అన్న జాగ్రత్త, సతీష్ అన్న జాగ్రత్త. శివ గారు ఆ కర్ర పట్టుకోండి అమ్మా, ఏం కాదు, మేము ఉన్నాలో ఎత్తొచ్చు.
నిలబడు, నువ్వు వంగొద్దు, ఎందుకంటే హైట్ తక్కువ వంగ, కంగారు ఏం లేదు, వంగొద్దు అంతే.
khammamలో munneru నది దాదాపుగా khammamని అతలాకుతలం చేసింది. గత 40 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి varadalu మరలా ఒక్కసారి రిపీట్ అయ్యాయి. దాదాపుగా 36 అడుగుల పైన ఉన్నటువంటి ఈ munneru నదీ ప్రవాహం khammam నగరాన్ని చుట్టుముట్టేసింది. నగరంతో పాటు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి.
Munneru నదీ ప్రవాహంకి ముందు ఉన్నటువంటి చెరువులు తెగిపోవడంతో ఆ చెరువుల నుంచి వచ్చిన నీరు ఈ యొక్క munneru నదిలో కలవటం వల్ల ఈ యొక్క నది మొత్తం కూడా ఉప్పొంగి నదికి ఇరువైపులా ఉన్నటువంటి చెరువుల్లోకి వాటర్ పోయింది. ఆ చెరువులు తెగటం వల్ల khammam నది, khammam మొత్తం కూడా ఒక్కసారిగా మునిగిపోయింది. అంతేకాదు, ఈ munneru నది ప్రవాహం నిమిష నిమిషానికి ఉత్కంఠ రేపించే విధంగా పెరుగుతూ రావటం అనేది విశేషం. khammam నగరాన్ని ఆనుకొని munneru పైన 3 bridges నిర్మించడం జరిగింది. ఈ 3 bridges లో వరద నీరు 36 అడుగులు చేరుకోవడంతో 3 bridges లో 2 పూర్తిగా మునిగిపోవడం జరిగింది. దాంతోపాటు ఈ వరద నీరు నగరాన్ని చుట్టుముట్టింది, ట్రాఫిక్ అంతరాయాన్ని కలిగించింది. చివరిగా బైపాస్ రోడ్లో ఉన్నటువంటి ఎత్తైన రైల్వే ఓవర్ బ్రిడ్జి వల్ల khammam నగరం సేఫ్టీగా ఉండడం జరిగింది. దాంతోపాటు ఈ బ్రిడ్జి కూడా సేఫ్గా ఉండటం అనేది.
బంకులో మొత్తం పోయింది, అక్కడ దాకా పోయింది. మొత్తం సుడిగుండమే.
టోటల్గా బస్సులు నీళ్ళు వెళ్ళిపోయినాయి.
వెంకటాపురం తోపర్పల్లి మధ్యలో ఉన్న వాగులో మధ్యలో చిక్కుకున్నాం సార్ మేము. మాకు తొందరగా హెల్ప్ చేయండి సార్. నిన్న నైట్ నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం సార్. బస్సులో అట్లాగే ఉన్నాం. చిన్నపిల్లలు, పెద్దవారు ఉన్నారు, అందరు ఉన్నారు. మాకు ఇమీడియట్గా హెల్ప్ చేయండి సార్ కొంచెం. నైట్ నుంచి వాటర్ కూడా లేదు సార్ కనీసం మాకు తాగనీకి. ఇప్పుడు చూసారు కదా సార్, ఇక్కడ మేము చిక్కుకుపోయినాం. మాకు ఈ ముందున్న దాని దగ్గర నుంచి మాకు ఏమైనా హెల్ప్ రావచ్చు సార్. సార్ చూడండి.